Guntur నగరం పాలెంలోని శ్రీ హజరత్ కాలే మస్తాన్ షా అవలియా దర్గాలో ఈ నెల 28వ తేదీ నుండి 132వ ఉర్సు మహోత్సవాలు జరగనున్నాయి.
ఈ మేరకు ఉరుసు మహోత్సవాలకు సంబంధించిన పోస్టర్లను దర్గా కమిటీ ప్రతినిధులు రావి రామ్మోహన్ రావు, డూండీశ్వరి తదితరులు విడుదల చేశారు. ఫిబ్రవరి 1వ తేదీ వరకు పలు ప్రత్యేక పూజలతో ఉరుసు మహోత్సవాలు కొనసాగనున్నాయని చెప్పారు. 28వ తేదీన తెల్లవారుజామున చాందిని అలంకరణ, బాబాగారి సమాధిపై గంధ మహోత్సవం, గంధం ఊరేగింపు జరుగుతుందన్నారు. అదేవిధంగా 29 సాయంత్రం గంధం పంచడం, దీపారాధన, 30వ తేదీన గార్మీ షరీఫ్, 31వ తేదీన ఫకీర్లకు బాబావారికి భక్తులు సమర్పించిన చద్దరులు పంచటం, ఫిబ్రవరి 1వ తేదీన బాబావారు ఆసీనుడైన కుర్చీని యథాస్థానంలో ఉంచటం వంటి ప్రత్యేక పూజలు ఉంటాయని పేర్కొన్నారు. ఉరుసు మహోత్సవాలకు పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నందున విస్తృత ఏర్పాట్లు చేసినట్లు వారు వెల్లడించారు.
ఈ ఉరుసు మహోత్సవం జరపబడినది. ఈ ఉరుసు మహోత్సవానికి దేశ నలుమూలల నుండి కూడా ఎంతోమంది భక్త మహాశయులు విచ్చేస్తున్నారు. అలానే దేశ నలుమూల నుండి పీఠాధిపతులు కూడా విచ్చేస్తున్నారు. ఈ ఉరుసు ఉత్సవం 28వ తారీఖు ఉదయం 3:30 గంటలకు చాందిని అలంకారంతో ప్రారంభమై బాబాగారి శుద్ధి స్నానం చేయించడం జరుగుతుంది. ఆ తరువాత బాబాగారి అప్పట్లో వాడిన ఆ కుర్చీని తీసి ఆ కుర్చీని పూజించి బాబాగారిని రమ్మని చెప్పడం జరుగుతుంది. ఆ కుర్చీ వద్ద నుండి రాత్రి 11 గంటలకు బాబాగారి గంధ మహోత్సవం. అప్పట్లో బాబాగారు ఏ ఏ వీధుల గుండా నడిచేవారో ఆ వీధుల గుండా అత్యంత వైభవంగా కళ్ళు మిరుమిట్లు గొలిపే బాణాసంచాతో, నౌబత్ మేళాల, సన్నాయి మేళాలతో, కనక తప్పెట్లతో, బుట్టబొమ్మ బేతాళ వేషాలతో, ఎన్నో రకాల వాయిద్యాలతో బాబాగారు ఒక మహారాజు వలె, ఒక యోగీశ్వరుడు వలె ఆయన ఏ ఏ వీధుల్లో నడిచేవాడో ఆ వీధుల గుండా తీసుకొని బాబాగారి మంచం వద్దకు చేరుకొని అక్కడ పూజ అనంతరం బాబాగారిని ఆ గుర్రం మీద ఆహ్వానించడం జరుగుతుంది. బాబాగారు ఆ గుర్రాన్ని ఆవహించడం జరుగుతుంది. ఆ ఆవహించిన గుర్రం బాబాగారు ఏ ఏ వీధుల్లో నడిచేవారో ఆ వీధుల గుండా తీసుకొని వస్తే ఈ గుంటూరు చుట్టుపక్కల అన్ని జిల్లాల వాళ్ళు కూడా వచ్చి సంతానం లేనితో బాధపడేవారు, రోగాలతో బాధపడేవారు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగాలు లేని వాళ్ళు, ఎన్నో విధాల బాధలతో ఉన్నవారు ఆ బాబాగారి గుర్రాన్ని పాదాల్లో తాకి వారి కోరిక చెప్పుకుంటే మళ్ళీ ఉరుసు వచ్చే టయానికి, ఉరుసు గంధోత్సవానికల్లా ఆ కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క మిక్కిలి విశ్వాసం.
ఈ విచ్చేస్తున్న భక్త మహాశయులకి సుమారు రోజుకి 30,000 మంది పైచిలుకు భక్తులకి అన్న సంతర్పణ కార్యక్రమం ఈ 5 రోజులు కూడా అన్న సంతర్పణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. ధన పేద తారతమ్యం లేకుండా ప్రతి భక్తుడు కూడా ఆ అన్న ప్రసాదాన్ని బాబాగారు ఆ ప్రసాదాన్ని ఆవహించి ఉంటారనే భక్తుల యొక్క మిక్కిలి విశ్వాసం. ఆ అన్నాన్ని స్వీకరించి వారి వారి బాధలు తొలగుతాయని మిక్కిలి ఆ విశ్వాసం.